వెజ్ లో రాజు వంకాయ అండి. దమ్ బిర్యానీ చేసుకుంటే అదిరిపోద్ది. దీనికి ఏం చపాతీ పిండ్లు, గాడిద గుడ్లు ఏం పెట్టనవసరం లేదు. చాలా ఈజీ అండ్ టేస్టీ. వెజ్ వాళ్ళు నాన్ వెజ్ వాళ్ళు కూడా తినొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ ఇవ్వండి. పూర్తి వీడియో కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇస్తే ఈ వీడియో మరి కొందరికి వెళ్తుంది. పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. ఈ మసాలాలు ఏంటి, వ్యవహారాలు ఏంటి అంతా క్లియర్గా మీకు చూపిస్తాను. ఓపికగా చూడండి, మరీ లాంగ్ ఏమి ఉండదు. సో వంకాయ బిర్యానీకి మీరు ఏ వంకాయలైనా తీసుకోకుండా అనుకోకండి, నేను ఇచ్చిన వంకాయలు తీసుకోండి. ఈ పొడుగ్గా చిన్నగా ఉన్న వంకాయలు టేస్టీ ఉంటాయి, వేపేయడానికి ఈజీగా ఉంటుంది, కొయ్యడానికి బాగుంటుంది, తొందరగా మగ్గుతుంది, ఆయిల్ తక్కువ పడుతుంది. అందుకే ఈ వంకాయలు తీసుకున్నాను. 2.5 కిలోలు వంకాయలండి. 2.5 కిలోలు బియ్యం వేస్తాం. ఆ మసాలా పొడి ఎలా చేశాను అన్నది కూడా మీకు కొంచెం క్లియర్గా చూపిస్తాను. మామూలుగా అయితే ఉల్లిపాయలు బిర్యానీకి లాగే వేపుకుని పెట్టుకోవాలి. అంతా కూడా మీకు క్లియర్గా చూపించేస్తాను. ఈ పొడి ఏమీ లేదండి, ఒక పచ్చి కొబ్బరి హాఫ్ చెక్క, 2.5 కిలోలకి హాఫ్ చెక్క సరిపోద్ది. దాన్ని పొయ్యి మీద కాల్చి దాన్ని తీసి దాంట్లో ఏమేమి వేసాను అన్నది కూడా మీకు అంతా కొంచెం ముందుకు వెళ్తే చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ వంకాయలు నీట్గా కడుక్కోండి. కడుక్కుని నీళ్ళలో 5 నిమిషాలు నానబెట్టి నీట్గా కడుక్కోండి. కడుక్కుని పక్కన పెట్టుకున్న తర్వాత అవి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. వంకాయలు ఎక్కడా తడి ఉండకూడదు. ఎందుకంటే ఆయిల్ లేపుతాం కదా, ఆయిల్ లేపినప్పుడు వాటర్ చిట్ట చిట్ట మీదకి వచ్చేస్తుంది, తుడుచుకుంటే మనకి ఏమీ రాదు. ఈ 2.5 కిలోలు వంకాయలు కదండి, 2 కిలోలు ఆయిల్ ఏమి ఆ కాన్సెప్ట్ పెట్టుకోకండి. 2.5 కిలోల వంకాయలకి హాఫ్ కిలో ఆయిల్లో 2.5 కిలోలు వంకాయలు వేపేస్తాను. అలాగే కొబ్బరి మసాలా పొడి వేపేస్తాను. అలాగే అందులోనే ఉల్లిపాయలు వేపేస్తాను. మిగతా కొంచెం ఆయిల్లో కొంచెం నెయ్యి యాడ్ చేసి బిర్యానీ చేసేస్తాను. సో ఇలాగా మద్దికి ఘాట్లు పెట్టుకోండి, ఇలాంటి వంకాయ తీసుకోండి, ఓకేనా. సో నూనె బాగా మరిగిన తర్వాత అన్నీ ఒకేసారి వేసేయకండి, 6-6 వంకాయలు వేపుకోండి. ఇది సన్నగా ఉండటం వల్ల తొందరగా మగ్గుతుంది ఈ వంకాయ, అర్థమైందా? రౌండ్ వంకాయలు పెద్ద వంకాయలు తీసి వేపారంటే మధ్యన ఉడకదు, బిర్యానీ చేదొచ్చేస్తుంది, వంకాయ టెండర్ అయిపోతుంది. దీన్ని నేను చెప్పిన విషయంగానే చేసుకోవాలి. ఇలా వేపుకున్న వెంటనే మ్యారినేట్ చేసుకోవాలి. ఇది మనకి ఏదో మనం non veg chicken biryani, mutton biryani లాగా పచ్చికారాలు పచ్చి పసుపులు అలాగే వేసేస్తాయి కదండి. ఈ వంకాయ బిర్యానీకి వంకాయ వేపాలి. అలాగే మనం ఉప్పులు కారాలు పచ్చిమిరపకాయలు ఆ పేస్ట్ కూడా వేపాలి. అంటే కొన్ని వేపి ఉన్నాయి, కొన్ని వేపని ఉన్నాయి. మీరు కొంచెం ఓపికగా చూస్తే ఏది వేపాలి, ఏది వేపకూడదు, ఎలా మ్యారినేట్ చేయాలి, ఎలా చేస్తే టేస్ట్ వస్తుంది అన్నది పూర్తిగా మీకు అర్థమైపోతుంది. వంకాయ బిర్యానీ మా ఇంట్లో చేసారంటే వెజ్లో నాన్ వెజ్లో కలిపి మరీ కుమ్మేస్తారండి. చూసారా, ఆ హాఫ్ కిలో ఆయిల్లోనే 2.5 కిలోలు వంకాయలు వేపేసాను. మిగతా ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, ఈ 8 ఉల్లిపాయలు అండి 2 స్టెప్పులుగా వేపాను. కొంచెం సగం ఏమో బిర్యానీ స్టార్టింగ్లో వేస్తారు, సగం ఏమో బిర్యానీ ఎండింగ్ పైన వేస్తాను అన్నమాట. వేపేసి చల్లారబెట్టేసుకోవాలి అన్నీ ఇలాగ, ఓకేనా. ఈ వంకాయ ఇది ఈ పొడికి చెప్పాను కదండి, హాఫ్ కొబ్బరి, ఒక 10 ఎండుమిరపకాయలు, ఒక ఫుల్ టీ స్పూను మిరియాలు, హాఫ్ టీ స్పూను వామ్, అదే వామ్ అంటారు కాదు, వామ్ అండి, వాము, కళ్ళుప్పు అన్నీ దోరగా ఒక కడాయిలో వేపేసుకునండి. ఆ పొడికి సంబంధించింది మిక్సీ పట్టేసుకుంటే అలా పొడి వస్తుంది. ఇక్కడ పాస్లో పెట్టి చూడండి. దీని పల్లీలు కూడా యాడ్ చేయాలని మర్చిపోయానండి. కొన్ని మెంతులు ఎక్కువ కదండి, మళ్ళీ చేదు వస్తుంది. ఎందుకంటే ఇలా చేస్తే టేస్ట్ వద్దు అనమాట. సో ఇది వేపుకుని అలా పొడి పక్కన పెట్టేసుకున్నారు. వంకాయలు కూడా ఇలా మంచిగా ఎగి చూసారా, తొందరగా ఎగుతాయి. ఈ వంకాయ టేస్ట్ ఉంటుంది, ఎగుతుంది. సో టండర్ రాదు. సో ఇలాగ మొత్తం అన్నీ వేపేసుకున్న తర్వాత ఆయిల్ మిగులుతుంది అనమాట. కొంచెం ఆయిల్, ఉల్లిపాయ వేపుకోవడం అయిపోయింది, ఆ పొడికి వేపుకోవడం అయిపోయింది, అంత ఇది ఆయిల్ అయిపోయింది. కొంచెం ఆయిల్ మిగులుతుంది. మొత్తం వంకాయలు అలాగైతే వేపేసేసాను. ఆ కొంచెం ఆయిల్ మిగిలినప్పుడు మ్యారినేట్లో ప్రాసెస్ మనం చెప్తాను. కారం ఏంటి అది ఏంటి అన్నది మీకు కొంచెం క్లియర్గా చూపిస్తానన్నమాట. ఇందులోనే మరిగి కొంచెం వేడిగా ఉన్నప్పుడే పచ్చిమిరపకాయలు ఒక 20 పచ్చిమిరపకాయలు వేసి చేసేయండి. 3-4 టేబుల్ స్పూన్లు కారం వేయండి, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు తగినంత. నేనైతే 3.5 టేబుల్ స్పూన్లు వేసాను. అన్నంలో కూడా ఉప్పు వేస్తాను కానీ పచ్చిమిరపకాయలు వేసి ఇదిగో ఇలాగా సిమ్లో పెట్టి బాగా పచ్చివాసన పోయే వరకు మగ్గనిచ్చిన తర్వాత ధనియాల పొడి చెప్తాను నేను. ఏమేమి వెయ్యాలి, ఏం ఉడకబెట్టాలి, ఏం ఉడకబెట్టకూడదు. ఇది ఉడకబెట్టిన తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేయండి. అలాగే ఒక 5 నిమ్మకాయలు, పావు లీటర్ పెరుగు, ఆ తర్వాత పుదీనా కొత్తిమీర, పుదీనా కట్టలు 4, కొత్తిమీర కట్ట ఒకటేనండి. సో ఈ నిమ్మకాయలు అలా కోసుకుని ఇదన్నీ పిండేసి, ఇది బాగా చల్లారిన తర్వాత ధనియాల పొడి వేసి, పెరిగేసి, మళ్ళా నిమ్మకాయలు పిండేసి, అండ్ ఫైనల్లీ కొత్తిమీర అది కూడా వేసేసి, కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసి మంచిగా కలిపేసి, అప్పుడు మనము ఈ మగ్గిన వంకాయలు, ఇదంతాను వంకాయలు మగ్గిన వెంటనే చేసేయాలండి ప్రాసెస్, ఎక్కువ లాంగ్ తీసుకోకండి. సో ఇలాగ అవుద్ది అన్నమాట టేస్టీ టేస్టీ మసాలా. ఈ మసాలా అంతా వేసేసి ఫస్ట్ వంకాయలు కలిపేయండి. లాస్ట్లో ఒక అర టీ స్పూను గరం మసాలా, ఒక ఫుల్ టీ స్పూన్ ఉన్నారా బిర్యానీ మసాలా. అంటే బిర్యానీ మసాలా నేను ప్రాసెస్ వీడియోలో లాంగ్ మన ముందు వీడియోలు ఉన్నాయి ఎలా చేశాను అన్నది. సో కలిపేసుకుని, సో చూసారా ఇప్పుడు మనకి బిర్యానీ మసాలా ఆ మసాలా కూడా వేస్తాను పైన. అది వేసి ఇలా మ్యారినేట్ చేసేసుకోండి చక్కగా. సో ఇప్పుడు బిర్యానీ మసాలా వేస్తాను, ఇంకో బిర్యానీ మసాలా గరం మసాలా వేస్తాను. ఇది కూడా కలిపి చక్కగా 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. తర్వాత తీయండి, బిర్యానీకి స్టార్ట్ అయిపోండి. అంతా రొటీన్ తెలిసిందే. ఇది 5 కిలోలు అంటే 2.5 కిలోలు రైస్కి, 2.5 కిలోలు వంకాయలకి ఇదే పాస్లో పెట్టి చూసుకోండి ఎంత వేసాను అన్నది. ఎందుకంటే అంత లాంగ్ ఎవరో చూడరు, ఓపిక కూడా లేదు. అగైన్ లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇస్తేనే ఈ వీడియో మరి కొందరికి వెళ్తుంది. వెజ్లో రాజు లాంటి వంకాయ బిర్యానీ తీసుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. సో ఎసరెట్టేయండి, ఎసరెట్టేసిన అందులో కూడా నూనె వేయండి, 2 గుప్పుళ్ళు ఉప్పు వేయండి. మరుగుతున్న తర్వాత 2 కిలోలు బియ్యం వేయండి. ఒక పదునులో ఉడికిన తర్వాత వార్చేయండి. ఇది బిర్యానీ రైస్ లాగే, అర్థమైందండి. టప్పని మెతికిరిగిన తర్వాత అందులో వేసి వార్చేసి అన్నం పక్కన పెట్టుకోండి. తర్వాత బిర్యానీ గిన్నె తీసుకోండి, అందులో ఆయిల్ నెయ్యి కూడా యాడ్ చేసానండి. ఓయ్ ఇంకా ఆయిల్ హాఫ్ కిలో ఆయిల్ అయిపోయింది, కొంచెం ఉంది. అందులోనూ ఒక 5 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని మరిగిన తర్వాత మసాలా సరుకులు వేసేసి తర్వాత మ్యారినేట్ చేసిన వంకాయ వేసేయండి. చక్కగా ఒక పావు గంట సేపు సిమ్లో పెట్టి ఉడకబెట్టండి. ఎక్కువ ఉడకబెట్టని అవసరం లేదు, ఓ 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. పావు గంట కూడా అవసరం లేదు. సిమ్ములోనే ఉడకనివ్వాలన్నమాట మూత పెట్టి. తర్వాత మంచిగా కమ్మటి వాసన మనకు ముక్కుకు తగులుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే చక్కగాను ఓ 10 నిమిషాలు ఉడికిందిలేండి, కమ్మగా అలా తీయగానే ముక్కుకు కమ్మటి వాసన తగులుతుంది. ఇప్పుడు మనకి పాత ప్రాసెస్ లాగే బియ్యము అయిగో ఫస్ట్ ఈ ముక్కలు వేయండి. ఇలాగా మనం వేపుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, సగం దీనికి సగం దానికని. ఆ ముక్కలు వేసిన తర్వాత ఉడకబెట్టిన రైస్ వేయండి. కొంచెం గంజి తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే దీనికి చపాతీ పిండి అంటించం, ఆవిరితో ఉడకదు, ఎత్తులు పెట్టేస్తామన్నమాట. అందుకని మళ్ళీ ఇది మళ్ళీ వెనక్కి వచ్చింది. ఇందాక ఇది నేను ఉప్పు వేయడం చూపించడం మర్చిపోయాను రైస్, సారీ అండి. ఎంత ఉప్పు వేయాలన్నది మీకు చూపించాను. కొంచెం పుదీనా ఇవన్నీ వేసి నీళ్ళు మరిగేది వెనక్కి వచ్చింది ఎడిట్లోను. కొంచెం నూనె వేసి ఆ బియ్యం ఉడకబెట్టి అన్నం ఉడికి ప్రాసెస్ అండి ఇది. ఇందాక నేను అన్నం చూపించేసి నేను చూపించలేకపోయాను. ఒక్కసారి మీరు టక్కని బుర్ర తీసుకోకుండా ఇది పాద్దా వెనక్కి వచ్చిందా అనుకోండి, అన్నానికి నాకు చూపించాను అనుకోండి. ఇది ఆగానే ఇదిగో మామూలుగా ఇందాక కొంచెం వెనక్కి వచ్చిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు అవి వేసాం, అన్నం వేసేయండి. ఉడికిన తర్వాత అన్నం వేసేసి చక్కగాను అన్నం ఎంత పడితే అంత వేసేసి అప్పుడు మొత్తం అంతా మీరు అన్నం ఇలా వేసేసిన తర్వాత పొడి వేసేయండి. మనం చేసుకున్నాం కదా కొబ్బరి పొడి, మసాలా పొడి, ఆ పొడి వేసేయండి. పొడి వేసి మళ్ళీ ఇంకా అన్నం వేయాలి దానిపైన. ఈ మధ్యలో ఉంటుంది అనమాట. కలుపుకుంటే మనకు పాసిబుల్గా బిర్యానీ తీసుకున్నప్పుడు చక్కగా వస్తుంది అనమాట ఈ పొడితో మంచి ఫ్లేవర్ తోటి. సో అప్పుడు మళ్ళీ మిగతాది కూడా అన్నం వేసేసి ఆ పైన ఉల్లిపాయ ముక్కలు వేసేసి దీనికి చపాతీ పిండి ఏమీ అవసరం లేదండి. మూత పెట్టి గంజి కొంచెం తీసుకోమన్నారు కదా, కొన్ని అంత గంజి కంపల్సరీ వేయలేదు, అడుగు మాడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు బాగా దమ్మెయ్యం కదా ఇది, చుట్టూ చపాతీ పిండి నుంచి గొడ్లెట్టి దమ్మెయ్యం కనుక నీరు ఎక్కువ రాదు కనుక గంజి వేసుకుంటే ఇంకా అన్నం ఇంకా మంచిగా గుమగుమలాడతా మెతుకు మెతుకులా చక్కగా నోటికి తగులుతూ వంకాయతోటి ఇలాగ ఎత్తులెట్టేయండి. ఎనీవే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. Biryani done.